Welcome to burning topic. నేను శ్రీలత. ఆటగాళ్లకు ఆటగాన్ని, వేటగాళ్లకు వేటగాన్ని. వేటాడ్డం అంటూ మొదలు పెడితే నాకంటే ఎవరు బాగా వేటాడలేరు. గత పాలకుల అవినీతిని జల్లెడ పడుతున్నా, ఎవరడ్డొచ్చినా ఏసుకుంటూ పోతా. ఇది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తాజా మేనరిజం. కానీ మేము మాటు వేసి ఉన్నాం, మా వేట మేము ఆడతాం అంటోంది బీఆర్ఎస్. టీ దంగల్లో జరుగుతున్న వేట అనే యాక్షన్ మూవీ అప్డేట్స్ ఏంటో చూద్దాం ఇవాల్టి బర్నింగ్ టాపిక్ లో. ఎడాపెడా కేసులు, సిట్ దర్యాప్తులు, సమయం చూసి అరెస్టులు, ఇంచైనా గ్యాప్ ఇవ్వడం లేదు. అందితే కేసీఆర్, అందకపోతే కేటీఆర్ అన్నట్టుంది తెలంగాణలో సర్కారీ చెడుగుడు. చెయ్యి చూసారా ఎంత రఫ్గా ఉందో అంటూ గత పదేళ్ల జమానాపై యుద్ధమే ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇది చక్రబంధమా లేక రాజకీయంగా వచ్చిన అవకాశాన్ని వాడుకోవడమా? ఏదైతేనేం గులాబీ శిబిరంలో ఓ రేంజ్ లో ఉంది ఉక్కపోత. కాకపోతే ఈ రాజకీయ క్రీడా క్లైమాక్స్ ఎలా ఉండబోతోంది అనేదే సస్పెన్స్.
నీ ముందు తెలుసు, నీ వెనక తెలుసు, నీ ఉపాయం తెలుసు, నీ ఉబలాటము తెలుసు. అన్నిటికీ కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనే మందు నా దగ్గర సిద్ధంగా ఉంది, తప్పకుండా నీకు పెడతా.
ఆ ఎండగట్టే క్రమంలో పేద రైతుల కోసం, పేద గిరిజనుల కోసం, తెలంగాణ ప్రజల కోసం ఒకసారి కాదు వంద సార్లు అరెస్ట్ కావడానికి సిద్ధం, ఒకసారి కాదు వంద సార్లు జైలుకు పోవడానికి కూడా సిద్ధం. దానికి భయపడను.
వేట మొదలైంది, కాచుకో అని ఆయనంటే దమ్ముంటే టచ్ చేసి చూడు అనే రేంజ్లో ఇటువైపు నుంచి రియాక్షన్లొస్తున్నాయి. ఎత్తులు పై ఎత్తులు, వ్యూహాలు ప్రతి వ్యూహాలతో తెలంగాణ రాజకీయం మళ్లీ రసపట్టులో పడింది. కల్వకుంట్ల కుటుంబమే టార్గెట్ గా కేసుల మీద కేసులు పెడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం దూకుడు సినిమాను చూపిస్తోంది. నీ తాటాకు చప్పుళ్లకు తగ్గేది లేదని చాక్రేవు పెడుతూనే ఉంది ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్.
మేమేదైనా ప్రశ్నిస్తే మమ్మల్ని దబాయించుడు, ఎంక్వైరీల పేరు మీద అక్రమ కేసులు పెట్టుడు, ఇదే కదా మీరు చేసేది.
బుల్లెట్ నెంబర్ వన్, కాళేశ్వరం అవినీతి నిగ్గు తేల్చడానికి కమిషన్ ఏర్పాటు. బుల్లెట్ నెంబర్ టూ, విద్యుత్ ఒప్పందాల్లో అక్రమాలపై దర్యాప్తు. Bullet number three, outer ring road contract పై ప్రత్యేక విచారణ. బుల్లెట్ నెంబర్ ఫోర్, ధరణి అవకతవకల వెలికితీతకు ఆదేశం. బుల్లెట్ నెంబర్ ఫైవ్, హరీష్ రావుపై ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదు.
Bullet number six, ఈ రేసింగ్ స్కామ్ లో కేటీఆర్ పై ఏసీబీ అటాక్. కారు పార్టీ నాయకత్వాన్ని చక్రబంధంలో ఇరికించటం ఫైనల్ గా ఇది ప్రభుత్వ లక్ష్యం. ఈ సీక్వెన్స్ లో లేటెస్ట్ ఎంట్రీ ఏంటంటే ధరణిపై ఫోరెన్సిక్ ఆడిట్ కి ఆదేశాలివ్వడం. దొరల స్వార్థం కోసం ధరణిని తీసుకొచ్చారని, పేదల ఆస్తుల్ని కొల్లగొట్టారని మొదట్నుంచి చెబుతూ వస్తోంది కాంగ్రెస్ పార్టీ. ధరణిని సమూలంగా మార్చడమే కాదు, అందులో జరిగిన అక్రమాలపై పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. ధరణిని అడ్డుగా పెట్టుకుని అస్మదీయులకు చెందిన భూముల్ని క్రమబద్ధీకరించుకున్నారంటూ ఇందులో సాక్ష్యాధారాలు దొరికితే కేసుల పరంపర మొదలయ్యే అవకాశం ఉంది.
ఆనాటి ప్రభుత్వము నేను వ్యక్తిగతంగా నేను కానీ మా అధికారులు కానీ ఏదైతే ఇప్పటి వరకు ఐడెంటిఫై చేసింది around two thousand acres prime ఏరియాలలో నాలుగు జిల్లాల్లో, అది హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చలు, సంగారెడ్డి, ఈ నా సిద్దిపేట ఐదు జిల్లాల్లో ఐడెంటిఫై చేశాము. ఏదైతే ఐడెంటిఫై చేశామో ఆ చేసిన ప్రాపర్టీలు మొత్తము ప్రొహిబిటెడ్ లిస్టులో పెట్టించాము.
ఏది బీఆర్ఎస్ హయాంలో రెండు వేల ఎకరాల భూములు కొట్టేయడానికి ట్రై జరిగింది.
కొట్టేశారు, కొట్టేయటం కాదు, ట్రాన్స్ఫర్ ప్రభుత్వంలో ఉన్న ప్రభుత్వానికి సంబంధించిన భూములు పట్టా భూములకు ట్రాన్స్ఫర్ చేశారు.
కొట్టేశారు, కొట్టే.
దీనికి సరిగ్గా ఒక్కరోజు ముందు పేలిన మరొక bomb outer ring road contract పై విచారణ. ఓఆర్ఆర్ నిర్వహణకు సంబంధించిన వ్యవహారంలో అక్రమాలు జరిగాయని ఒక ప్రైవేటు సంస్థకి అప్పనంగా ముప్పై ఏళ్ల లీజుకు అప్పగించారనేది ఆరోపణ.
విచారణకి ఏదైతే అడిగినరో స్పెషల్ ఇన్వెస్టిగేటింగ్ టీంను నిర్వ నిర్వహించి ప్రధాన ప్రతిపక్షం కోరిక మేరకు ఔటర్ రింగ్ రోడ్డు టెండర్కు సంబంధించి ప్రైవేటు సంస్థలకు కట్టబెట్టిన విధానాల మీద ఈ సభ ద్వారా ఈ సభ్యులందరి ఆమోదంతో విచారణకు నేను ఆదేశిస్తున్నా.
ఏడు వేల మూడు వందల ఎనభై కోట్ల విలువైన కాంట్రాక్ట్ ఇది. టెండర్ ప్రక్రియలో నాలుగు సంస్థలు పాల్గొంటే ఐఆర్బీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అనే కంపెనీ దీన్ని దక్కించుకుంది. ఇందులో అవినీతి జరిగిందని ఆరోపిస్తోంది కాంగ్రెస్ పార్టీ. వీటన్నింటికంటే latest sensation Formula E race ఈవెంట్లో అక్రమ లావాదేవీలకు పాల్పడ్డారంటూ కేటీఆర్ పై నమోదైన కేసు. నిబంధనల్ని పాటించకుండా విదేశీ సంస్థకు యాభై నాలుగు వేల ఎనభై ఎనిమిది లక్షలు చెల్లించారంటూ ఏసీబీ కేసు నమోదైంది. కానీ మున్సిపల్ మంత్రిగా నేను చేసిందంతా సక్రమమే, పైగా అవినీతే లేనప్పుడు ఏసీబీ కేసేంటి అనేది కేటీఆర్ ఇస్తున్న కౌంటర్. ఏసీబీ ఫ్రేమ్ చేసిన ఎఫ్ఐఆర్ గురించి మాట్లాడకుండా ఎదురుదాడికే పరిమితమైన కేటీఆర్ ఫార్ములా రేస్ కేసులో డిఫెన్స్ లో పడ్డట్టే అని నిర్ధారించుకుంటోంది Congress party. Governor legal scrutiny జరిగాకే కేటీఆర్ పై కేసు నమోదైందని కూడా గుర్తు చేస్తోంది.
కేసు ఎక్కడిది, మన్నెక్కడిది, నాకైతే అర్థమైతలేదు. ఇక మీకేమైనా అర్థమైతే నాకు తెలియదు. కానీ ఇలా ఏసీబీ అట. ఏసీబీ అంటే ఏంటంటే యాంటీ కరప్షన్ బ్యూరో. కరప్షన్ లేనప్పుడు ఏసీబీ ఎడికెళ్ళి వస్తుంది? ఏం కేసు ఇది? అదిలో తల మెడ మెడకాయ మీద తలకాయ నోడు పెడతాడా ఈ కేసు?
నిజంగా మీరు తప్పు చేయనట్టయితే అది ఏసీబీ కోర్టా, సివిల్ కోర్టా, క్రిమినల్ కోర్టా ఏదైనా కావచ్చు. న్యాయపరంగా మీరు నిర్దోషి అనేది అయితే నిరూపించుకోండి.
బీఆర్ఎస్ పై పేలిన మరొక డైనమైట్ ఫోన్ ట్యాపింగ్ ఉదంతం. ఎన్నికల సమయంలో ప్రత్యర్థి పార్టీల ఫోన్లు ట్యాప్ చేశారన్న ఆరోపణలపై దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఉన్నతాధికారులు మాజీ ఎమ్మెల్యేల్ని దాటి నేరుగా మాజీ మంత్రి హరీష్ రావుని కూడా టచ్ చేసింది ట్యాపింగ్ దుమారం. సిద్దిపేట కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు హరీష్ రావుపై నాలుగు సెక్షన్ల కింద కేసులు నమోదయ్యాయి. తగ్గేదేలే అంటూ కోర్టుకెళ్లి ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకున్నారు హరీష్ రావు. కేసుల తాకిడి ఇప్పటికిప్పుడు మొదలైంది కాదు. ప్రభుత్వం ఏర్పడ్డ కొత్త రోజుల్లోనే కొరడా ఝళిపించారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ జమానాలో జరిగిన ప్రతి పాలనా నిర్ణయాన్ని తిరగదోడుతూ అసెంబ్లీ సాక్షిగా ఎండగట్టారు. మొదటిగా కేసీఆర్ బ్రెయిన్ చైల్డ్ గా పేరున్న కాళేశ్వరంపై పడింది రేవంత్ ఫోకస్. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి నిగ్గు తేల్చడానికి కమిషన్ వేసింది. పైగా మేడిగడ్డ బరాజ్ పగుళ్లివ్వడంతో బీఆర్ఎస్ పార్టీని ఇరుకున పెట్టడం ప్రభుత్వానికి మరింత ఈజీ అయింది. మాకేం తెలీదు, కేసీఆర్ ఆదేశాల మేరకే కేసీఆర్ కనుసన్నల్లోనే కాళేశ్వరం నిర్మాణం జరిగింది అనే మాటలే కమిషన్ విచారణలో వినిపిస్తున్నాయి. లేటెస్ట్ గా ఐఏఎస్ అధికారి స్మితా సబర్వాల్ సైతం ఇటువంటి ఎస్కేపిజమే ప్రదర్శించినట్టుగా తెలుస్తోంది. మాజీ సీఎం కేసీఆర్ కి కాళేశ్వరం ఉచ్చు బిగుసుకోవడం ఖాయం అనే వాదన గట్టిగా వినిపిస్తోంది.
చేసిన పాపానికి ఖచ్చితంగా ఫలితం అనుభవించాలి. ఏదైనా సరే ప్రజాధనం ఎక్కడ తిరిగినా కూడా ఆ ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. పార్టీలు మారడం ఇది ఒక రకంగా చెప్పాలంటే పార్టీ అధికారంలో కొత్త పార్టీ రావడం ఏదైతే ఉంటుందో ఒక పార్టీ పోయి ఒక పార్టీ, అప్పుడు మాత్రం ప్రజలకు ఈ వాస్తవాలు తెలుస్తున్నాయని నేను అంటున్నాను. ఈ కార్ రేసు కావచ్చు, ఇప్పటిదాకా బ్రహ్మపదార్థంగా మిగిలిపోయిన ధరణి కావచ్చు, ఇట్లాంటి వాటిలో మరొక రెండు కేసులు ముందుకు వచ్చినాయి కనుక ఇందులో ప్రజలకు వాస్తవాలు వెల్లడవుతున్నాయి. ఇందులో నేరం చేసిన వారు ఎక్కడైనా ఎప్పుడైనా సరే జైలు పోవాల్సిందే.
కేసీఆర్ హయాంలో విద్యుత్ కొనుగోళ్లు, ప్లాంట్ల నిర్మాణాల్లో అవకతవకలు జరిగాయని, ఖజానాకి ఆరు వేల కోట్ల మేర నష్టం వాటిల్లేలాగా నిర్ణయాలు తీసుకున్నారని ఆరోపిస్తూ వస్తోంది కాంగ్రెస్ పార్టీ. వాటిని నిగ్గు తేల్చాలని మార్చి పద్నాలుగున జ్యుడిషియల్ కమిషన్ వేసింది రేవంత్ ప్రభుత్వం. విద్యుత్ సంస్థల సీఎండీలతో పాటు మొత్తం ఇరవై ఎనిమిది మందిని విచారించిన కమిషన్ వంద పేజీల నివేదికను నెలన్నర క్రితమే ప్రభుత్వానికి అందజేసింది. కేసీఆర్ కు వ్యతిరేకంగా ఏవైనా ఆధారాలు దొరికాయా? యాక్షన్ పార్టీ ఎప్పుడు ఎలా మొదలవుతుంది అనేది త్వరలోనే తెలుస్తుంది. ప్రస్తుతానికైతే కేటీఆర్ పై నమోదైన ఫార్ములా రేసింగ్ కేసు మీదే అందరి ఫోకస్ ఉంది. ఇది జీరో కరప్షన్ ఉన్న తప్పుడు కేసును వాదిస్తూ వస్తోంది BRS.
Uh, Created and falsified cases and frivolous cases they have put on our Honorable Working President Shri K T R Garu, saying that there has been corruption in Formula E racing. There is absolutely zero corruption. There is no involvement of our leader whatsoever. We truly believe that he's only worked in the interest of state.
అంతన్నారు ఇంతన్నారు, పవర్లోకొచ్చి ఏడాదైంది.
ఫస్ట్ యానివర్సరీ సెలబ్రేషన్లు కూడా చేసుకున్నారు. మీరు చేసిన అవినీతి ఆరోపణల్ని ఏం చేశారు? మడిచి సరుగులో దాచిపెట్టారా అని ప్రశ్నించే వాళ్లకు ఇలా కేసుల పరంపరతో సమాధానాలిస్తోంది రేవంత్ ప్రభుత్వం. కేసీఆర్ ఫ్యామిలీని ఇరకాటంలో పెట్టడమే టార్గెట్గా ఒక్కొక్కటిగా బ్రేకింగ్ న్యూస్లిస్తోంది.
బీఆర్ఎస్ ను ఎటూ కదలకుండా చేసి చక్రబంధంలో ఇరికించాలి అన్నది రేవంత్ రెడ్డి ఎత్తుగడ. కానీ ప్రభుత్వ దూకుడును గోల్డెన్ ఛాన్స్ గా మార్చుకుని జనంలో పైచేయి సాధించాలన్నది బీఆర్ఎస్ వ్యూహం. హార్డ్ వర్క్ తో పాటు స్మార్ట్ వర్క్ చేసి ఇటువంటి గండాలను చాలానే తప్పించుకున్నాం అని భుజాలెగరేస్తోంది గులాబీ పార్టీ. ఇప్పుడు కేసుల తాకిడి నుంచి రిలీఫ్ కోసం, ప్రజల్లో సింపతి కోసం ఏం చేయబోతోంది? ఇందుకోసం స్పెషల్ యాక్షన్ ప్లాన్ ఏదైనా వర్కౌట్ అవుతుందా?
కేసీఆర్ అనే మొక్కను మళ్ళీ మొలవని అని తెలంగాణ రాష్ట్రంలో రాసి పెట్టుకోండి. చెప్పిన నాడు ఓడిస్తాని ఓడించిన, పార్లమెంటులో గుండు సున్నా అని చెప్పిన గుండు సున్నా తెచ్చిన, ఇవాళ నీ పార్టీని మళ్ళీ మొలకెత్తనియ్యనని ఈ వరంగల్ గడ్డ మీద నుంచే చెప్తున్న కేసీఆర్ కాసుకో.
ఆ మొక్కను మళ్లీ మొలవనివ్వను అని రేవంత్ అన్నప్పుడు బీఆర్ఎస్ ను నైతికంగా దెబ్బతీయాలన్న ఐడియాలజీనే స్పష్టంగా కనిపించింది. ఇప్పుడు నేరుగానే యాక్షన్ పార్ట్ మొదలుపెట్టేశారు. కేసుల సునామీతో కారు పార్టీని చక్రబంధంలో ఇరికించే ప్రయత్నం చేస్తోంది రేవంత్ ప్రభుత్వం. కానీ మాది రబ్బర్ బంతి ఫార్ములా, ఎంత కిందికి తొక్కితే అంత పైకి లేస్తాం అంటూ అదే ఫైటింగ్ స్పిరిట్ కంటిన్యూ చేస్తోంది గులాబీ దండు.
డెఫినెట్గా రేవంత్ రెడ్డి కనుక ఒకవేళ అక్రమ కేసులు పెట్టి ఏదో ఒకటి చేసి లోపల పంపిస్తానంటే నేనైతే అన్నిటికీ రెడీ. నేను జైలుకు పోయాను కాబట్టి అందరూ జైలుకు పోవాలి, నేను బురద రొంపిలో ఉన్నా కాబట్టి అందరికీ అంటించాలి, ఇదే ఆయన ఎజెండా. కాబట్టి ఖచ్చితంగా ఆయన ఏదో ఒక్క దానిలో ఇరికించాలని ఆయన తాపత్రయం, ఆయన ప్రయత్నం, ఆయన పైశాచికత్వం బాగా తెలిసిన వ్యక్తిగా పెడితే పెట్టని.
ఆరు నెలల తేడాతోనే వచ్చిన రెండు ఎన్నికల్లో బొక్క బోర్లా పడి నలభై ఏడు శాతం ఉన్న ఓటు బ్యాంకు పదిహేడు శాతానికి పడిపోవడమంటే అది మామూలు ట్రాజెడీ కాదు. పైగా సీనియర్లు, మాజీ స్పీకర్లు, మాజీ మంత్రులు అందరూ వరుసబెట్టి పార్టీకి రామ్ రామ్ చెప్తున్నా మొత్తం పది మంది ఎమ్మెల్యేలు కారు దిగి కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ శాసనసభాపక్షం కాంగ్రెస్ లో విలీనమవుతుంది అనే వార్తలొచ్చినా బీఆర్ఎస్ లో ఆ గంభీరం తగ్గలేదు. షాకుల మీద షాకులు తగులుతున్నా అస్తిత్వాన్నే కోల్పోయేంత ప్రమాదంలో పడినా నిలబడి కొట్లాడుతూనే ఉంది బీఆర్ఎస్ లీడర్షిప్. గ్రూప్ వన్ రుణమాఫీ, లగచర్ల భూసేకరణ, తెలంగాణ తల్లి విగ్రహం మార్పు, దేన్ని వదిలిపెట్టకుండా ప్రతి అంశాన్ని సీరియస్ గా తీసుకుని పోరుబాట పట్టింది. ఇప్పుడు నడుస్తున్న కేసులు, అరెస్ట్ల సీజన్ ని కూడా ఒక అవకాశంగా మార్చుకోవాలి అన్నది బీఆర్ఎస్ వ్యూహమా?
మా మీద కూడా కేసులు పెట్టి సతాయిస్తా అనుకుంటే నేను ఒకటే చెప్తున్నా రేవంత్ రెడ్డికి, మేము ఒక ఉద్యమ నాయకుడి బిడ్డలం, ఉద్యమ నాయకుడి సైనికులు. ఏనాటికైనా చెప్తున్నా రేవంత్ రెడ్డి, నీలాంటి చిల్లరగాళ్ళ కేసులకు, నీ లత్కోరు పనులకు భయపడేటోడు ఎవడు లేడు. నువ్వు మా ఇంటికి కూడా వీకలేవు, అది కూడా చెప్తున్నాను. నువ్వేం చేసుకుంటావో చేసుకో, భయపడేటోడు లేడు, లీగల్గానే కొట్లాడతాం, అది కూడా చెప్తున్నాను.
గ్రౌండ్ లెవెల్లో కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత పెరిగి అది తమకు అనుకూలతగా మారుతుందని మనసా వాచా నమ్ముతోంది బీఆర్ఎస్ నాయకత్వం. తమకున్న ట్రెడిషనల్ ఓటు బ్యాంకు మీద నమ్మకాన్ని కూడా వదులుకోవడం లేదు. మనకు పదేళ్లలో వచ్చిన వ్యతిరేకత వాళ్లకు పది నెలల్లోనే వచ్చింది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెడితే మనకే వంద సీట్లు ఖచ్చితంగా వస్తాయి అని మొన్న మధ్య క్యాడర్కు భరోసానిచ్చారు గులాబీ బాస్ కేసీఆర్. నవంబర్ ఇరవై తొమ్మిదిన దీక్షా దివస్ జరుపుకున్న తీరు బీఆర్ఎస్ లో ఆత్మవిశ్వాసం సడలిపోలేదు అనడానికి తిరుగులేని రుజువు. జనవరి నుంచి కేసీఆర్ తుఫాన్ వస్తుందని, కాంగ్రెస్ పార్టీని చీల్చి చెండాడడం ఖాయమని క్యాడర్కి ధైర్యం నూరిపోస్తూనే ఉన్నారు లీడర్లు. ఎందుకంటే బ్రాండ్ కేసీఆర్ పై బీఆర్ఎస్ లో ఇప్పటికీ ధీమా తగ్గినట్టు లేదు. ఆపరేషన్ ఆకర్ష్ పక్కకెళ్లిపోయాయి. సడన్ గా ఫిరాయింపులు ఆగిపోవడం కూడా గులాబీ పార్టీకి ఊపునిస్తోంది. కారు షెడ్డుకే అన్న వాళ్ళు ఇప్పుడు ఏమయ్యారు? కేసీఆర్ తోనే కాంగ్రెస్ నేతలు టచ్ లో ఉన్నారు అనేవి రివర్స్ కౌంటర్లు.
కాంగ్రెస్ పార్టీలో కూడా దాదాపు ఐదు మంది ఎమ్మెల్యేలు కేసీఆర్ గారు డైరెక్ట్ టచ్లో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి కార్యక్రమంకే అటెండ్ కాని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. వారి సొంత పార్టీ జిల్లాల నియోజకవర్గాలకు పోయినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్తలేను, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే వారిపైన విశ్వాసం లేదు.
ఆరు గ్యారంటీల అమలు అట్టర్ ఫ్లాప్ అంటూ ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత పెరిగేలా బీఆర్ఎస్ నిరంతరం పోరాడుతూనే ఉంది. దాన్ని నిలువరించడానికే రేవంత్ ఇలా పాత కేసుల్ని బయటికి తీస్తున్నారు అనే వర్షన్ ని గట్టిగా జనాల్లోకి తీసుకెళ్లబోతోంది గులాబీ దండు. ఇప్పటికే శీతాకాల అసెంబ్లీ సమావేశాల్లో రకరకాల వేషధారణతో అన్ని వర్గాల ప్రజలకు దగ్గరయ్యేందుకు ప్రయత్నిస్తూనే ఉంది.
చనిపోయిన ఆటో కార్మికుల కుటుంబాలకు వెంటనే.
నాయకుడు అరెస్ట్ అయితే పార్టీపై సానుభూతి పెరుగుతుందన్న ఆశలు కూడా ఇండైరెక్ట్ గా పార్టీని ఊరిస్తున్నాయి. అల్లు అర్జున్ అరెస్ట్ సమయంలోనే స్మార్ట్ గా స్పందించి రేవంత్ సర్కార్ని కార్నర్ చేయగలిగాం. రేపొద్దున కేటీఆర్ ఇంకొకరు జైలుకెళ్తే ఊరుకుంటామా అనేది బీఆర్ఎస్ పార్టీ హిడెన్ స్ట్రాటజీ. ప్రభుత్వం బనాయించేవన్నీ అక్రమ కేసులేనని, వేధింపుల్లో భాగమేనని చెబుతూ జనాల్లోకి వెళ్లి విస్తృతంగా ప్రచారం చేసి ఆ విధంగా పార్టీని బలోపేతం చేసుకోవాలనే ఆలోచన జరుగుతోందట తెలంగాణ భవన్లో. సరిగ్గా ఇక్కడే కౌశిక్ రెడ్డి ఫార్ములాను ప్రస్తావిస్తున్నారు నేతలు. మాకు టైం వస్తుంది అంటూ బ్లాక్ బుక్ బయటికి తీసిన కౌశిక్ రేపటి రోజున తన వాయిస్ ను ఇంకా పెంచినా పెంచుతారు.
నా బ్లాక్ బుక్లో ఫస్ట్ పేరు రాసిన Ponnam Prabhakar fly ash scam అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, మా క్రిషాంక్ చెప్పినప్పుడు చెప్పినట్టు నువ్వు చేసిన టికెట్ల స్కామ్, ఇవన్నీ పైసలు నేను కక్కిస్తాం. నా బ్లాక్ బుక్లో ఫస్ట్ పేరు ఎంటర్ అయిందే మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారిది.
ప్రస్తుతానికి కేటీఆర్ కు ఊరటనిచ్చింది హైకోర్టు. ఫార్ములా ఈ ఈవెంట్ వ్యవహారంలో ఈ నెల ముప్పై వరకు అరెస్టు చేయొద్దంటూ ఏసీబీకి ఆదేశాలిచ్చింది. తొలి అడుగులోనే నైతిక విజయం సాధించామన్నది బీఆర్ఎస్ ధీమా.
రేవంత్ రెడ్డి కేసులు పెట్టింది ఎవరు ఉన్నారా? అందరి మీద పెట్టిండు. రైతుల మీద కేసులు, విద్యార్థుల మీద కేసులు, నిరుద్యోగుల మీద కేసులు, ఆటో డ్రైవర్ల మీద కేసులు, అంగన్వాడీ టీచర్ల మీద కేసులు, ఆశా వర్కర్ల మీద కేసులు. చివరికి ఆడికి పోయిందంటే పోలీసు వాళ్ళ చేత పోలీస్ కుటుంబ సభ్యుల మీద కూడా కేసులు పెట్టించండు, సినిమా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టిండు. ఆయన పాలనలో ఉన్న లోపాలను, ఆయన తప్పిదాలను ఎత్తి చూపుతున్నటువంటి ప్రతిపక్ష నాయకుల మీద కూడా కేసు పెడతా ఉన్నాడు.
ఏదేమైనా Kalvakuntla family versus Kodangal cutout, ఈ యుద్ధం ఇప్పటితో ముగిసేదైతే కాదు. ఒకటికి నాలుగు కేసుల్ని రెడీగా ఉంచుకుని అరెస్టులతో విరుచుకుపడే దిశగా నడుస్తోంది రేవంత్ ఆలోచన. ఏది నీతి, ఎవరిది అవినీతి, ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటాం అనే భరోసా అయితే బీఆర్ఎస్ దగ్గర భద్రంగా ఉంది.